ఇప్పుడు మనం ఆధ్యాత్మికతకు వస్తే, ఈ ఆధ్యాత్మికతలో కూడా మూడు భాగాలు చేశాం మనం. ఒకటి మన శరీరము, రెండు మనస్సు, మూడోది నేను అనేది. ఈ మూడు ఉన్నాయి, బాడీ, మైండ్, కాన్షియస్. సో ఈ మూడు ఉన్నాయి. బయట తాపత్రయాల్లో మూడు, ఆధ్యాత్మికతలో కూడా మూడు. ఈ మూడింటిని ఈ మూడింటిని మనం సరిగ్గా అర్థం చేసుకోవాలి. వీటి ప్రాక్టికాలిటీని మనం చూడాలి. ఇప్పుడు శరీరము అనేటువంటిది మనం ఇందాక మనం చూసాం. దీన్ని ఉపాధి అని సంస్కృతంలో అంటారు, దీన్ని ఇంగ్లీష్లో ఎంబాడిమెంట్ అంటారు. ఎంత బ్యూటిఫుల్ మాట అంటే ఎంబాడిమెంట్ అనేది. ఇంగ్లీష్లో ఇచ్చినటువంటి ఆ పదం ఉపాధి అని సంస్కృతంలో ఇచ్చింది. ఎంత అర్థవంతమైందంటే దీని శరీరము, దేహము, ఇవన్నీ రకరకాల పేర్లు ఉన్నాయి, కానీ ఎంబాడిమెంట్ అనేటువంటిది చాలా గొప్ప అర్థం. అది ఉపాధి అనేది. ఉపాధి అని అంటే అర్థం సంస్కృతంలో కానీ ఇంగ్లీష్లో ఎంబాడిమెంట్ అంటే అర్థం ఏంటనంటే, ఇది నీకు ఒక నిన్ను బయటికి కనెక్ట్ చేయడానికి ఒక అద్భుతమైనటువంటి పరికరం, ఒక వాహనం. భార్యతో భర్త కనెక్ట్ అవ్వాలంటే బాడీ ఉండాలి. పిల్లలతో కనెక్ట్ అవ్వాలన్నా, ఈ ప్రపంచంతో కనెక్ట్ అవ్వాలన్నా, ఏది వ్యవహారం చేయాలన్నా బాడీ పనిచేయాలి, అంతేనా కాదా? సో కాబట్టి దీన్ని ఉపాధి అని దానికోసమే అన్నారు. That which connects you well with all the dots. అన్ని చుక్కలతో మనల్ని కలుపుతూ తీసుకెళ్ళగలిగేది ఈ శరీరం కదా. ఈ శరీరాన్ని మనం సరిగ్గా అర్థం చేసుకోగలిగితే ఇది మనకు ఇవ్వబడింది. This embodiment is given to you. ఇది నేను డిజైన్ చేసి ఆర్కిటెక్ట్ చేసి తెచ్చుకున్నది కాదు. ఒప్పుకుంటారా? ఇప్పుడు మనం పుట్టిన తర్వాత మనకు జుత్తు లెఫ్ట్గా, రైట్గా, లేకపోతే స్ట్రైట్గానా, ఇంకోట ఎలా బాపా లేకపోతే టాపా, అది మనం డిజైన్ చేయొచ్చు. పుట్టిన తర్వాత, మొలిసిన తర్వాత డిజైన్ చేయొచ్చు. అసలు ఈ పుట్టుకని మనమేం డిజైన్ చేసుకోలే. పోనీ మన తల్లి తండ్రి చేశారా అని అంటే వాళ్ళు కాదు, వాళ్ళు నిమిత్త మాత్రులంతే. ఏం జరిగిందో తెలీదు, కానీ ఏదో జరుగుతూ ఉంది అంతే. సో డాక్టర్లు దీనికి ఆర్కిటెక్ట్ కాదు, నేను కాదు, నన్ను కన్నా నా తల్లిదండ్రులు కాదు. విచిత్రం. మరి ఏమిటి ఇది? ఏది నన్ను డిజైన్ చేసింది బాడీని? ఇందులో అవయవాలన్నింటినీ ఏది డిజైన్ చేసింది?
ఈరోజు మనం ఆలోచిస్తే ఎంత విచిత్రము, ఎంత గంభీరమైన అంశం అని అంటే, మనం ఊరికినే తేలిగ్గా తీసుకుంటున్నాం మన శరీరాన్ని, కానీ చిన్న జలుబు వస్తే మన శరీరం విలువ ఏంటో మనకు తెలుస్తుంది. జ్వరం వస్తే మనకు మన శరీరం విలువ తెలుస్తుంది. కాళ్ళు నొప్పులొచ్చి ఒక అడుగు వేస్తే అబ్బా అని తలకాయ దాకా పట్టేటువంటి నొప్పి, పెయిన్ ఫీల్ అయితే మన మోకాళ్ళ యొక్క విలువ తెలుస్తుంది. లేకపోతే తెలీదు. ఇది ఊరికినే వచ్చేసింది, వాడేస్తున్నాం మనం అంతే. అందుకే నేను ఎప్పుడు అంటాను చాలామందికి, మనకు ఇదొక గిఫ్ట్ నేచర్ ఇచ్చింది, ఇదొక అద్భుతమైన ఎంబాడిమెంట్ కదా. మనకు నాకెవరో ఒకళ్ళు గిఫ్ట్ ఇచ్చారు, ఇప్పుడు నాకు పూలదండ ఇచ్చారనుకో, నేను తీసుకుని అద్దుకుని మళ్ళీ వాళ్ళకి వేస్తున్నాను కదా. నాకు ఇచ్చిన ఈ గిఫ్ట్ని నేను మళ్ళీ తిరిగి ఇచ్చేయాలి ఈ నేచర్కి. నేను ఇచ్చేటప్పుడు దీన్ని చండాలం చేసి, దీన్ని గందరగోళం చేసి, దీన్ని భ్రష్టు పట్టించి అప్పచెప్పడం అనేది కరెక్ట్ కాదు కదా. దీన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకుని మళ్ళీ తిరిగి ఈ గిఫ్ట్ని మళ్ళీ తిరిగి అప్పచెప్పాలి. అది గ్రాటిట్యూడ్. ఆ గ్రాటిట్యూడ్ లేకపోతే నీలో యాటిట్యూడ్స్ ఉన్నాయని అర్థం. సో నేను అనుకుంటాను, ఈ ఉపాధిని నాకు ఈ ప్రకృతి ఇచ్చింది ఎంతో అద్భుతంగా, అర్థవంతంగా ఉందా లేదా? అసలు ఏం ఆర్కిటెక్చర్ అండి, ముక్కు కానీ కళ్ళు కానీ అసలు ప్రతిదీ ఎలాగా డిజైన్ చేసిందో లలితా రహస్య సహస్రనామంలో దీని వర్ణన అద్భుతంగా ఉంది. ఎంత అద్భుతంగా ఆర్కిటెక్ట్ అయ్యిందో, చాలా అద్భుతంగా ఉంది. అందుకనే మన భారతీయ వాంగ్మయాల్ని అధ్యయనం చేస్తూ లోతుకి వెళ్ళే కొద్దీ లోతుకి వెళ్ళే కొద్దీ అసలు మనల్ని మనం, మన అస్తిత్వము, మన ఉనికి అసలు ఎంత గ్రేట్నెస్ అంటే మనం ఇక్కడ పుట్టామంటేనే చాలది. అందుకనే ఇక్కడ పుట్టడమే చాలా గొప్ప ధన్యమని ఎందుకు భావించారంటే అంత సంపద ఇక్కడుంది, అంత సారము ఇక్కడుంది. కానీ అంత సారం మన పక్కన పెట్టుకుని మనం నిస్సారంగా బతుకుతున్నాం. మనం జస్ట్ లలిత తీసుకుని పారాయణం చేసేస్తున్నాం. నేను అందుకనే చెప్తుంటాను, లలిత పారాయణం ఉపశమనం, లలిత రహస్యాన్ని తెలుసుకోవడం పరిష్కారం. అర్థమైందా? లలిత పారాయణం మంచిదే, ఉపశమనం అది. కానీ దాంట్లోకి వెళ్ళగలిగితే, దాని మూలాల్లోకి వెళ్ళగలిగితే, దాని మర్మంలోకి వెళ్ళగలిగితే, మంత్రాన్ని దాటి మర్మం దగ్గరికి వెళ్ళగలిగితే అది పరిష్కారం మనకు. సో నేను ఎప్పుడు ఫీల్ అయ్యేది ఏంటంటే, ఉదయం లేవగానే నేను అనుకుంటాను ఎప్పుడు ప్రతిరోజు ఏ రెండున్నరకు లేచినా మూడింటికి లేచినా నేను ఫస్ట్ ఏమనుకుంటానంటే, ఈ embodiment is given to me, ఈ ఉపాధి నాకు ఇచ్చావు, నేను దీన్ని ఇష్టం వచ్చినట్టు చెత్త చెత్త చేసి దీన్ని చండాలం పట్టించి నా ఇష్టారాజ్యంగా చేసేసి నేను నీకు మళ్ళీ తిరిగి ఇవ్వకూడదు. అలాగా నేను చాలా తప్పు చేసిన వాడిని అవుతాను. దీన్ని నువ్వు ఎంత పవిత్రంగా నాకు ఇచ్చావో, ఒక చంటి బిడ్డ చూస్తే ఎంత పవిత్రంగా ఉంటుందండి. మనం వెళ్ళిపోయిన తర్వాత కూడా మన శరీరాన్ని చూస్తే అంత పవిత్రంగా ఉంచగలగాలి. మనం పుట్టేటప్పుడు జాఠరాగ్నిలో పుట్టాం. జాఠరో జాతవేద, జాఠరాగ్నిలో పుట్టాం. జాఠరాగ్ని అంటే తెలుసు కదా, తల్లి యొక్క కడుపులో ఉండేటువంటి అగ్నిలో పుట్టాం మనం. అందుకనే మనం పోయేటప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం? వైశ్వానరాగ్నిలో వెళ్తున్నాం. పుట్టేటప్పుడు ఎక్కడ పుట్టాం? జాఠరాగ్ని. జాఠరం అంటే, జఠరం అంటే కడుపు, పొట్ట, దాంట్లో ఉండే అగ్నిని జాఠరాగ్ని అంటారు. వైశ్వానరాగ్ని అని అంటే విశ్వే భవం వైశ్వం అంటే మనకు బయటకి వ్యక్తమయ్యేటువంటి నిప్పు. మనం వెళ్ళేటప్పుడు ఎక్కడికి వెళ్ళాలి? అక్కడికి వెళ్ళాలి. భారతీయ సంస్కృతి ఎంత గొప్పదండి. ఎందుకండి మీరంతా పాతి పెట్టరా, పూడ్చిపెట్టరా, ఎందుకు నిప్పులో కాలుస్తారని అంటే, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావో, నువ్వు ఎలా వచ్చావో, మళ్ళీ వెళ్ళడం కూడా అలానే వెళ్ళాలి కదా. మనకున్న విఘ్నత అలాంటిది. మన ఉద్భవం జాఠరాగ్నిలో, మన యొక్క ఉత్క్రమణం వైశ్వానరాగ్నిలో. సరే, మనం పుట్టడం అగ్నిలో పుట్టాము, వెళ్ళేది నిప్పులో వేసేస్తారు, అయిపోతుంది. కానీ బ్రతికున్నంతకాలం నిప్పుతోటే బతకాలి మనం. అందుకే అగ్నిని మనం భారతీయ సంస్కృతిలో ప్రధానమైన దైవంగా ఆరాధిస్తాం. అగ్నిని ప్రధానమైన దైవంగా. అందుకనే ఇన్ని లైట్లున్నా అక్కడ ఎందుకు దీపం వెలిగిస్తాం? నాకు దైవం అది. ఎందుకు లైట్ స్విచ్ చేస్తే లైట్ వచ్చేసింది కదా, దానికంటే ఇంకా పవర్ఫుల్గా లైట్స్ ఉన్నాయి కదా, ఎందుకు అది పెడుతున్నాం? నాకు దైవం అది. అది అగ్ని, అది ఒట్టి దీపం కాదు, అది అది అగ్ని. అందుకనే మంత్రం కూడా దాన్ని వెలిగించేటప్పుడు ఏం చెప్పారు? ఉద్దీప్యస్వజాత వేదోపగ్నిం నిరృతిం మమ పశుగుశ్చ మహ్యమావహ జీవనంచ దిశో దిశ. అంటే ఇది వేదము చెప్పినట్టు ఇది పుట్టినటువంటి క్షేత్రం ఏదైతే ఉందో, ఈ అగ్ని పుట్టినటువంటి క్షేత్రం ఏదైతే ఉందో వేదం నుంచి పుట్టింది ఇది.
అలాంటి అగ్ని నా పుట్టుకకు కారణం, జాఠరాగ్ని. అదే అగ్ని నేను వెళ్ళిపోయేటప్పుడు కారణం వైశ్వానరాగ్ని. కానీ బ్రతికున్నంత వరకు నాకు మళ్ళీ రెండు అగ్నులు నన్ను కాపాడుతున్నాయి. రెండు అగ్నులు కాపాడుతున్నాయి. ఒకటి నా శరీరంలో ఉండే టెంపరేచర్ అగ్ని, అది నన్ను కాపాడుతుంది. రెండు, నేను ఏ తిని బతకాలన్నా బయట కుకింగ్కి కావాలి కదా అగ్ని, అది కాపాడుతుంది. ఉదయం లేస్తే రాత్రి పడుకునే వరకు తినకపోతే బతకలేం కదా. ఎందుకని మనం అన్నగత ప్రాణులం కదా, మనం తిండి లేకపోతే బతకలేం మనం. కాబట్టి ఆ తిండిని తయారు చేసేదేంటి? అగ్ని. ఏమండి మేము రా మెటీరియల్సే తింటామండి అంటే రా వెజిటబుల్స్ అంతా మేము కుక్డ్ ఫుడ్ తినమండి. Oh thank you, still you are depending on అగ్ని. ఎలాగా? మేమండి రోజు క్యారెట్, బీట్రూట్ ఇవన్నీ మేము ప్రకృతి పరంగా అన్నీ రా తింటామన్నారనుకోండి. Even raw also is cooked by Lord sun. సూర్యుడు వండితేనే నీకు రా మెటీరియల్ కూడా తయారవుతుంది. Sir please understand, అక్కడ కూడా అగ్ని ఉంది. సౌరశక్తి లేకపోతే క్యారెట్లు తయారవుతాయా, టమాటాలు తయారవుతాయా, ఏం తయారవుతాయి? అక్కడ కూడా అగ్ని యొక్క సంపర్కం ఉంది. అగ్ని కావాలి. కాబట్టి అగ్ని అనేది పంచభూతాల్లో ఒక ప్రధానమైనటువంటి ఎలిమెంట్. ఎంత గొప్ప ఎలిమెంట్ అంటే ఆకాశానికి రూపం లేదు, గాలికి రూపం లేదు, భూమికి రూపం ఉంది, నీళ్లకు రూపం ఉంది. కానీ అగ్ని అనేటువంటిది విచిత్రం, రూపం లేకుండా ఉంటుంది, రూపంతో ఉంటుంది. మూర్తామూర్త స్వరూపం అగ్ని. మూర్తం అంటే మేనిఫెస్టెడ్ ఫామ్, అమూర్తం అంటే అన్మానిఫెస్టెడ్ ఫామ్. అన్మానిఫెస్టెడ్గాను ఉంటుంది, మేనిఫెస్ట్ అవుతుంటుంది. బాగా గమనించండి, మన బాడీనే దానికి ఎగ్జాంపుల్. మన లోపల టెంపరేచర్ ఉంది, ఎంత ఉండాలి? Ninety ninety eight point four ఉండాలి. అది లోపల ఉంది కాబట్టి మనకేం తెలియట్లేదు. కానీ టెంపరేచర్ పెరిగినప్పుడు మేనిఫెస్ట్ అవుతుంది కదా. మనం తేడా చేసినప్పుడు వాడిని కెలికామనుకోండి, వాడు కొద్దిగా రెచ్చిపోతాడు. ఇప్పుడు ఒరే వాడిని ఎందుకురా కెలుకుతావు, వాడిని రెచ్చగొడతావు ఎందుకురా అని అంటాం కదా. వాడు ఇంకా కెలికే కొద్ది పిల్లలు ఇంట్లో రెచ్చిపోయి అరుస్తుంటారు కయ్యి కయ్యని. అలాగనే లోపల ఉన్న నార్మల్ టెంపరేచర్ని మనం రెచ్చగొట్టామనుకోండి, కెలికామనుకోండి, వాడు రెచ్చుతాడు. అంటే కెలకడం అంటే ఏం చేయాలి? వాడిని వాడిని కెలకడం అంటే ఏం చేయాలి? వాడు చేసే పనికి మనం ఆటంకం కల్పించడమే కెలకడం అంటే. వాడు నాకు చాలరా అంటే కూడా వినిపించుకోకుండా, వాడు లోపల నుంచి సౌండ్స్ సైరన్స్ ఇస్తున్నా కూడా మనం పట్టించుకోకుండా వేసి ఇంకా వేసి తొక్కామనుకోండి, లోపల అరుగుదల ఆగిపోతుంది. ఆగిపోయి ఏమైపోతుంది? వాడు రెచ్చుతాడు. ఇప్పుడు వాడు ఏం చేస్తాడు? వాడు దాన్ని కాల్చాలి. వాడు వాడి డ్యూటీ ఏంటి? నువ్వు తెంగర పని చేసినా వాడి పని వాడు చేయాలి.
ఇప్పుడు ఇంట్లో పిల్లాడున్నాడు, వాడు ఎక్కడో కక్కేశాడు అనుకోండి, తల్లి వాడు కక్కేశాడని అలా వదిలేదు కదా. వాడు పొరపాటు చేసినా తెలుసో తెలియకో దాన్ని క్లీన్ చేయాలి. అలాగనే మనం తింగరి పని చేసి లోపల అనవసరంగా నింపినా దాన్ని కాల్చాలి, వాడి బాధ్యత అది. అందుకని వాడికి ఏం కావాలి, ఎక్స్ట్రా ఎనర్జీతోటి వాడు పవర్ తోటి బయటకు వస్తాడు. వచ్చినప్పుడు ఏం చేస్తాడంటే ఫస్ట్ వాడు నిన్ను మళ్ళీ తింగరి పని చేయనివ్వకుండా నీ నోటికి చేదు అనేది ఒక విషం పెడతాడు వాడు. ఎందుకంటే ఇంకేది తినబుద్ధి అవ్వదు, ఏమని పెట్టబ్బా ఏం తినబుద్ధి అవ్వట్లేదు, మరి నిన్న అంత కూరావు కదరా ఇప్పుడు కొద్దిగా తినరా, అస్సలు తినాలనిపి అది మన గొప్ప కాదు, మనకేదో వైరాగ్యం వచ్చి కాదది. ఆ అగ్ని ముందు ట్రీట్మెంట్ ఇచ్చాడు, వీడిని ముందు నోరు కట్టేయకపోతే వీడు మళ్ళీ వేస్తూ ఉంటాడు, నన్ను ఇబ్బంది పెడతాడని ముందు అతను ఏం చేస్తాడు, ఫస్ట్ ట్రీట్మెంట్ ఏమిస్తాడు, నోట్లో విషం పెడతాడు. ఏంటి ఆ విషం? చేదు. అంటే ఫస్ట్ అరెస్ట్ అవుతుంది, ఏం తినబుద్ధి అవ్వదు. అప్పుడేంటి, కొద్దిగా వేడి నీళ్ళు తాగురా పోనీ నీకేదైనా తేడా ఉందంటే ఆ వేడి నీళ్ళు అలౌ చేస్తాడు వాడు, ఒక వేడి నీళ్ళు అలౌ చేస్తాడు, గుర్తుపెట్టుకోండి. ఇంకేమే అలౌ చేస్తాడు అని అంటే కొద్దిగా ఆల్బోకొర పండులాగా ఉంటుంది కదా, పుల్ల పుల్లగా కొద్దిగా చిన్న చిన్న ఉప్పుగా పుల్లగా అదేదో తినాలనిపిస్తుంటుంది. ఎందుకనంటే లోపల ఆమ్లాలన్నీ ఎండిపోతాయి వీడి దెబ్బకి, వీడు చేసిన దెబ్బకి మళ్ళీ ఆమ్లాలన్నీ రావాలి అంటే నోట్లో ఆ నీరు ఊరితే అది డైజెస్ట్ చేస్తుంది. అందుకోసం నేచర్ మనకు ఒక ట్రీట్మెంట్ థెరపీ ఇస్తుంది అనమాట. ఫీవర్ అనేది జబ్బు కాదండి, it's a therapy. అందుకనే ఫీవర్ రాగానే కంగారు పడిపోకండి. మీరేదో దానికి ఏదో మీరు బాగా గట్టిగా నిన్న కోటింగ్ ఇచ్చారు వాడిని, వాడిని కెలికి కెలికి వదిలేరు వాడిని, వాడు అందుకని మిమ్మల్ని ఈరోజు వాడు ట్రీట్మెంట్ ఇస్తున్నాడు. వాడు ఏమిటోనండి విరోచనాలు అయిపోతున్నాయండి. ఎందుకు అవుతున్నానంటే ఏమోనండి నిన్న పార్టీకి వెళ్ళామండి, అదో పార్టీ ఏమిటో అదో పార్టీ, మళ్ళీ రెండు రోజుల తర్వాత మళ్ళీ పార్టీకి వెళ్ళాలి, మళ్ళీ సర్దుకుని సవరించుకుని మొత్తం వెళ్ళాలి మళ్ళీ. ఏమనంటే స్టొమక్ అప్సెట్ అని. Why your stomach got upset? Because something that is not conducive for your body you have taken. So కాబట్టి బాగా గమనించండి, మన లోపల ఉన్న ninety eight point four degrees temperature unmanifested fire. కానీ మనం దాన్ని రెచ్చగొడితే మేనిఫెస్ట్ అయ్యి బయటకు వస్తుంది. ఎంత? One one zero two one zero వన్కి వస్తుంది. ఒళ్ళంతా భగభగ కాలిపోతుందండి, ఇలా పట్టుకుంటే చాలు కాలిపోతుందండి. ఎందుకు కాలుతుంది? నువ్వు వాడిని బాగా కాల్చావు.
వాడు నిన్ను కాలుస్తున్నాడు. సింపుల్. సో కాబట్టి అగ్ని అనేటువంటిది మూర్తామూర్త స్వరూపం కలిగింది. నేను ఎందుకు చెప్తున్నానంటే మీ బాడీని మీ బాడీని నడిపేది ఎవరు అనేది మీకు తెలియాలి, మీరు కాదు. మీరు ఆ నడిపే వాళ్ళని తెలిస్తే వాళ్ళకి మీరు అనుకువగా ఉంటారు, ఈ బాడీని కరెక్ట్గా హ్యాండిల్ చేయగలరు. ఆధ్యాత్మికతలో మొట్టమొదటి మెట్టు శరీరమాద్యం ఖలు. మన శరీరాన్ని మనం కరెక్ట్గా నిలిపి ఉంచుకోకపోతే ఆధ్యాత్మికతలో మనం కూర్చోలేం, మనం అడుగు వేయలేం. మనం మన శరీరం మనకు సహకరించకపోతే మనం మనస్సుని ఏం పట్టుకుంటాము, మనస్సు వెనకాలన్న మర్మాన్ని ఏం అర్థం చేసుకుంటాము? అయ్యో అబ్బో అనుకుంటూ ముక్కుతూ ములుగుతూ ఉంటే మన శరీరం మనకు సహకరించకపోతే మనం ఆధ్యాత్మికంగా ఎలాంటి అడుగు వేయగలం మనం? కాబట్టి ఆధ్యాత్మికతలో నేను అత్యంత ప్రియారిటీ ఇచ్చే, ఎందుకనంటే protect your body, maintain your body. మీకు ఈ నేచర్ ఇచ్చిన గిఫ్ట్ అది. అందుకని దీన్ని ఏమంటాం? ఉపాధి అంటాం. అందుకే దీన్ని ఈ బయలాజికల్ సిస్టమ్ ఏదైతే ఉందో, we need to know who is the drivers of this biological system. ఈ మొత్తం మీ శరీరాన్ని నడిపేది ఎవరు అని అంటే అగ్ని. అందుకనే ప్రతిరోజు మనం ప్రాణాయామం చేయడం ఎందుకనంటే మన యోగులు కనిపెట్టిన sadhana. మీరు జిమ్కి వెళ్ళినా వెళ్ళకపోయినా, మీరు పెద్ద పెద్ద వర్కౌట్ చేసినా చేయకపోయినా, బయట ఒకవేళ కోవిడ్ వచ్చింది, లాక్డౌన్ అయింది, మీరు నడవలే నడవడానికి లేదు, అలాంటి పరిస్థితి వచ్చినా, జిమ్ములన్నీ మూసేశారు, అన్నీ కట్టడి చేశారు, మీ ఇంట్లో కూడా మీరు ఎక్కడికి ఒక రూమ్లోనే ఉండాలి, ఎవరికి వాళ్ళు విడిగా ఉండాలన్న పరిస్థితి వచ్చినా, కోవిడ్ వచ్చినప్పుడు అందరం ఎవరి గదిలో వాళ్ళు ఉన్నాం కదా. నాకు అనిపించింది హిమాలయాల్లో కూడా ఎవరి గుహల్లో వాళ్ళు కూర్చుని ఉంటారు ఇప్పటికీ. మనకు కోవిడ్ వస్తే అలా ఉన్నాం. నేను ఈ మాట చెప్తే ఒకడు అన్నాడు, వాళ్ళకి రోజు కోవిడ్ ఉంటుందండి అక్కడ అని అన్నారు. మరి బాబాయ్ నీ నీ ఆలోచనే చాలా గమ్మత్తుగా. మనకు వచ్చిన తర్వాత అలా పెట్టుకున్నాం. కానీ వాళ్ళు వాళ్ళు ఏది రానివ్వని స్థితిలో వాళ్ళు prevention is better than cure అన్నారు కదా, ఆ ప్రివెంటివ్ మెడిసిన్లో ఉన్నారు వాళ్ళు, ప్రివెంటివ్ కేర్లో ఉన్నారు వాళ్ళు. సో కాబట్టి మనం ఒంటరిగా అలా ఉన్నా, మన జిమ్ లేదు, మనకి ఏమి వర్కౌట్ చేయడానికి ఏమీ లేదు, బయటికి వెళ్ళలేమన్నా, మన ఋషులు కనిపెట్టిన గొప్ప sadhana ప్రాణాయామం. మీరు కూర్చొని చక్కగా ప్రాణాయామము నూట ఎనిమిది రకాల ప్రాణాయామాలు ఉన్నాయి, నూట ఎనిమిది రకాలు.
అందులో కొన్ని చేసినా చాలు మీరు. సో కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఆధ్యాత్మిక సాధనలో మీకు ఎనభై ఏళ్ళైనా సరే, తొంభై ఏళ్ళైనా సరే, వందేళ్ళైనా సరే, నూట రెండు అయినా సరే గుర్తుపెట్టుకోండి, ప్రాణాయామం మీరు మామూలుగా చేస్తూ ఉంటాం మనం సహజంగా. రోజుకి ఎన్నిసార్లు ఉచ్ఛ్వాస నిశ్వాసాలు జరుగుతుంటాయి తెలుసా మీకేమన్నా? ఇరవై ఇరవై ఒక్క వేల సంథింగ్ చిల్లర ఉంది, ఏడు వందల లోపు ఉంది ఉంది. అంటే అది కరెక్ట్గా ఉండాలనేది ఏం లేదు, ఎందుకంటే కొంతమంది ఫ్రీక్వెంట్గా తీసేసుకుంటారు, కొంతమంది స్లోగా తీసుకుంటారు. కాబట్టి it varies from twenty one thousand must ఉంటుంది, వందల్లో తేడా వస్తుంది. కొంతమంది ఇరవై ఒక్క వేల వంద సార్లే తీసుకుంటారు, కొంతమంది ఇరవై ఒక్క వేల మూడు వందలు, కొంతమంది ఇరవై ఒక్క వేల తొమ్మిది వందలకి వెళ్తారు. గుర్తుపెట్టుకోండి, ఇరవై రెండు వేలు దాటిందని అంటే సమ్ ప్రాబ్లం ఉందని అర్థం. ఎక్కువ మనం ప్రాణం మీద తీసుకుంటూ ఉంటున్నాము అని అంటే somewhere something is going wrong. మనం ప్రాణం తీసుకోవడం అనేటువంటిది ఆ ఆ ఫ్రీక్వెన్సీ, ఆ ఆ ఫ్లో తగ్గుతూ వస్తుందని అంటే మనం లోపల రికవర్ అవుతున్నామని అర్థం. అంటే మనకు లోపల సస్టైన్ అవుతుంది. కాబట్టి ప్రాణాయామం అనేటువంటిది చాలా మస్ట్ ఇనవిటబుల్ థింగ్ ఇన్ ఆధ్యాత్మిక sadhana. దాన్ని మనం చేస్తేనే మన శరీరంలో ఒక అగ్నిని మనం ఆరాధన చేసినట్టు. Pranayama is a ప్రక్రియ ఆఫ్ వర్షిప్పింగ్ the five ఎలిమెంట్స్లో ఉన్నటువంటి ఫైర్. అదొక పెద్ద యజ్ఞం అది ప్రాణాయామం. అందుకనే భగవద్గీతలో కృష్ణుడు అంటాడు ప్రాణాయామ పరాయణాహ అని. అంతేగాని ఆసన పరాయణాహ అని కానీ లేకపోతే వ్యాయామ పరాయణాహ అని కానీ అనలేదు. ఏమన్నారు? ప్రాణాయామ పరాయణాహ. చూడండి, యోగులు ప్రాణాయామాన్ని పట్టుకుంటారు. ఆ ప్రాణాయామం కూడా మనం అనుకుంటాం ఇలా గాలి ఇలా మూసుకుని ఇలా ఆపి మళ్ళీ వదలడం అని అనుకుంటాం. అది భౌతికమైన ప్రక్రియ. కానీ ప్రాణాయామంలో ఒక సటిల్ పార్ట్ ఉంది. ఏంటనంటే అలా గాలితో పాటు మన మనస్సుని లోపలికి మరల్చి లోపల ప్రయాణం చేయడానికి సులువైనటువంటి ప్రక్రియ ప్రాణాయామంలో ఉంటుంది. అది పట్టుకుని చేయగలిగితేనే ప్రాణాయామం యొక్క స్థితి ఆధ్యాత్మికత. లేదంటే it's a just physical exercise మాత్రమే. ప్రాణాయామం మనం చేసామనుకోండి, రేచకం, కుంభకం, పూరకం, లేకపోతే కపాలభాతి, ఇలా రకరకాల ప్రాణాయామాలు ఉన్నాయి కదా. ఈ ప్రాణాయామాలన్నీ ఎక్సర్సైజ్ లాంటిది, వ్యాయామం లాంటిది. కానీ ప్రాణాయామం యొక్క అసలు సిసలైనటువంటి అంశం ఏంటనంటే ఏదైతే నీ మనస్సుని లోపలికి మరల్చి అటు తిప్పగలిగేటువంటిది.
మన భౌతిక దేహాన్ని మనం కరెక్ట్గా అర్థం చేసుకోగలిగితే అగ్ని అనేటువంటిది మన శరీరాన్ని నడుపుతుంది. మీకు అందుకనే చూడండి, ప్రాణం పోతున్న వ్యక్తికి, అంటే నేను ప్రాక్టికల్గా చూశాను, ప్రాణం పోతున్న వ్యక్తి శరీరం ఎలా అయిపోతుంటుంది? చల్లబడిపోతుంటుంది. ఇంకేది పోయినట్టు కనపడదు. కానీ ఫస్ట్ సిమ్టమ్ ఏంటి మనకు? శరీరం అంతా చల్లబడిపోతుంది, అరికాళ్ళు చల్లబడిపోతుంది, చేతులన్నీ చల్లబడిపోతుంటాయి. బాగా గమనించండి, చల్లబడిపోతుంది అని అంటే మనం ఏసీలో ఉన్నప్పుడు బాడీ చల్లగా ఉంటుంది. అప్పుడు ఆ చల్లగా ఉందనుకోండి, అమ్మో చచ్చిపోయా చచ్చిపోతున్నారని అనుకోకండి మీరు. అది ఇప్పుడు ఇప్పుడు మనం ఇప్పుడు కళావారిలో కొంచెం చల్లగా ఉందనుకోండి, ఏమిటంటే ఇప్పుడు మీరు తగులుకొని ముట్టుకొని ఏంటో చచ్చిపోతున్నారని అనుకోవద్దు. సో ఆ చలి కాదు, శరీరంలో అగ్ని పోతున్నప్పుడు కొయ్యలాగా కొయ్యబారుతూ ఉంటుంది. మీరు ముట్టుకుంటుంటే కూడా కట్టెలాగా అయిపోతూ ఉంటుంది. అంటే ఆ నిప్పు అనేది ఎంత గొప్ప చూడండి. మనం ఊరికనే సరదాగా బతికేస్తున్నాం. అందుకే కృష్ణుడు కూడా భగవద్గీతలో నీళ్ళని, ఆకాశాన్ని, వాయువుని, భూమిని ఒకలా చెప్పి ఆఖరికి ఏమన్నారాయన? అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రిత ప్రాణాపాన సమాయుక్త పచామ్యన్నం చతుర్విధం సర్వస్య చాహం హృది సన్నివిష్టః మత్త స్మృతిర్జ్ఞానమపోహనంచ. ఎవరైనా కొద్దిగా యాక్టివ్గా, కొద్దిగా స్పోర్టివ్గా, స్కిల్ఫుల్గా ఉంటే అబ్బా వీడిలో ఏదో ఫైర్ ఉందండి అంట. అవునా? అంటే ఫైర్ అంటే ఏంటి అర్థం? ఫైర్ అంటే ఏంటి? నాకు మీరు ఇంగ్లీష్ తెలుగులో చెప్తున్నారు. ఫైర్ అంటే ఇంప్లైడ్ మీనింగ్ ఏంటి? తేజస్సు, ఏదో స్పార్క్, ఏదో తేజస్సు ఉందని. తేజస్సు అనేది అగ్ని యొక్క లక్షణం. అగ్ని యొక్క లక్షణం తేజస్సు. కాబట్టి ఆ భగవద్గీతలో కూడా అదే అన్నాడు. ఆ తేజస్సు వల్లనే మత్త స్మృతిర్జ్ఞానమపోహనంచ వేదైశ్చ సర్వైరహమేవ వేద్యః వేదాంతకృద్వేద విదేవ చాహం.